మోతీచూర్ లడ్డు తినాలనిపిస్తోందా? కానీ బూందీ వేయడం తలనొప్పిగా అనిపిస్తోందా? అప్పుడు ఈ వీడియో మీకోసమే. బూందీ వేయకుండానే సింపుల్గా రుచి తగ్గకుండా మోతీచూర్ లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పండుగలకు, పార్టీలకు లేదా హఠాత్తుగా వచ్చిన అతిథులకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. బిగినర్స్, వంట రాని వాళ్ళు, కొత్తగా లడ్డు చేయాలనుకున్న వాళ్ళు నన్ను ఫాలో అయిపోవచ్చు. ఈ వీడియో మీకోసమే అని చెప్పాను కదా, ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దామా లడ్డు చేయడం. ఇంత ఈజీ లడ్డు మీరు ఎప్పుడూ చూసి ఉండరు. అంత ఈజీ మెథడ్ మీకు నేను చెప్పిస్తాను. శనగపప్పు ఒక కప్పు తీసుకుని రెండు మూడు సార్లు బాగా కడిగి రెండు నుంచి మూడు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం శనగపప్పు రుబ్బినప్పుడు నీళ్లు లేకున్నా కూడా బాగా బరకగా వస్తుంది. రుబ్బడం కూడా ఈజీ. మిక్సీ జార్ తీసుకోవడం కూడా చిన్న జార్ తీసుకున్నామంటే ఈజీగా రుబ్బచ్చు. నేను పెద్ద జార్ తీసుకుని తప్పు చేశాను. రెండు మూడు సార్లు రుబ్బాల్సి వచ్చింది, ఎందుకంటే నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువ వల్ల రుబ్బడం కష్టమైంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రుబ్బుకోవడం వల్ల మోతీచూర్ లడ్డు చేయడం కానీ సేమ్ టెక్స్చర్ బజార్లో ఎలా ఉంటుందో అలా చేయడం చాలా ఈజీగా వస్తుంది. ఈ టిప్ మీరు తప్పకుండా పాటించాలి. ఇలా బరకగా రుబ్బుకుని పక్కన ఉంచుకోవాలి. మరీ మెత్తగా రుబ్బారంటే టేస్ట్, టెక్స్చర్ రెండు మారిపోతుంది. ఇందులో కాస్త చిటికెడంత ఉప్పు కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బాణట్లో నూనె వేడెక్కాక, బాగా వేడెక్కాక పకోడీల్లాగా వేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చు, చిన్నది, పెద్దది, మీడియం సైజు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేయబోతున్నాం. సో దీన్ని వేయించేటప్పుడు మరీ ఎక్కువ వేపకూడదు. లైట్ బ్రౌన్ రాగానే తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా వేపుతున్నప్పుడు మరీ బ్రౌన్గా వేపేసామంటే లడ్డూ చేసినప్పుడు జీరా సరిగ్గా అబ్జార్బ్ చేయకుండా తినేటప్పుడు కూడా మీకు క్రంచీగా ఉంటుంది, ఆ జ్యూసీ టెక్స్చర్ రాదు, అప్పుడు మజా రాదు కదా. నేను ఇదివరకు ట్రై చేసి ఎక్కువ వేపేసి అలా పాడైపోయింది. అందుకే ముందుగా చెప్తున్నాను, లైట్ బ్రౌన్ వచ్చేంత వరకే వేపుకోవాలి. త్వరగా తీసేసి దాన్ని తీసి పక్కన ఉంచుకోవాలి. మోతీచూర్ లడ్డూకైనా కూడా బూందీ చెయ్యాలి కదా. అది చేసేటప్పుడు ఒక్కొక్కసారి తోకలు తోకలుగా వస్తుంది, ఒక్కోసారి అసలు పూస షేపే రాదు. ఇవన్నీ జంజట్ లేకుండా ఈ పద్ధతిలో చేశారంటే పర్ఫెక్ట్ మోతీచూర్ లడ్డు వస్తుంది. ఇలా చూడండి, ఇప్పుడు లైట్ బ్రౌన్ వచ్చేంత వరకే మనం వేపుకోవాలి. తర్వాత దాన్ని తీసేసి పక్కన ఉంచుకుని గ్రైండ్ చేసి లడ్డూ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల బూందీలాగా వేడి వేడి సిరప్లోనే బూందీ వేసి అప్పుడే అది అబ్జార్బ్ చేస్తుందన్న పని లేదు షుగర్ సిరప్. ఇందులో అయితే చల్లారాక గ్రైండ్ చేసి తర్వాత అయినా వేసుకోవచ్చు. ఆరామ్సే బాగా జీరా అదే షుగర్ సిరప్ బాగా అబ్జార్బ్ చేసి జ్యూసీగా ఉంటుంది.
ఇలా రెండు మూడు బ్యాచెస్లో పకోడీని బాగా వేపుకొని లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకొని టిష్యూ పేపర్ మీద ఉంచామంటే ఎక్సెసివ్ ఆయిల్ అది అబ్జార్బ్ చేసుకుని ఉంటుంది, దాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇలా చేసి ఉంచుకున్న పకోడీలు బాగా చల్లారాక మిక్సీలో వేసి మళ్ళీ మరోసారి గ్రైండ్ చేస్తాం, కోర్స్ గ్రైండ్. ఇది ఒక్కసారి అలా కొంచెం కొంచెం బ్యాచెస్లో తీసుకుని ఒక్కసారి అలా గ్రైండ్ చేసామంటే చిన్న చిన్న మోతీల్లాగే చాలా బాగా వస్తుంది. అలా పక్కన ఉంచుకున్న పకోడీలు చిన్న చిన్న బ్యాచెస్గా చేసుకుని మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తున్నాను. లైట్గా ఓన్లీ పల్స్ గ్రైండింగ్ చాలు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ చేయడం వల్ల, జాగ్రత్తగా చేయడం వల్ల పర్ఫెక్ట్ మోతీచూర్ లడ్డు చేసేసుకోవచ్చు. మనకు నచ్చిన ఫ్లేవర్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, నట్స్ వేసుకుని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాడే నట్స్, డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించుకోవాలి. నేను ఎండు ద్రాక్ష వాడలేదు, అది లడ్డూలో మరీ తీపి ఎక్కువ అనిపిస్తుందని నేను వాడలేదు. సారపప్పులు తీసుకొని కాస్త వేయించి అందులో బాగా దోరగా వేయించి పక్కన తీసి పెట్టుకున్నాను. అదేవిధంగా జీడిపప్పులు కూడా కొంచెం లార్జ్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. జీడిపప్పులు నేతిలో వేగి క్రంచీ టేస్ట్ వచ్చాక లడ్డు కట్టినప్పుడు అందులో వేసామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మోతీచూర్ లడ్డూకు షుగర్ సిరప్ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఒక గ్లాస్ షుగర్కు ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. కొందరికి షుగరు తీపిదనం ఎక్కువ కావాలి అంటే వన్ is two కూడా యూజ్ చేస్తారు, but one is to one right quantity. ఇలా బాయిల్ చేసి షుగర్ సిరప్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేస్తూ ఉండాలి. పాకము ఒక తీగ పాకం రావాలి, అంత చాలు. మరీ ముదురు పాకం పనికిరాదు, లేత పాకం చాలు. షుగర్ సిరప్ ఒక స్ట్రింగ్ అంటే ఒక తీగ పాకం వస్తే చాలు, చాలా జ్యూసీగా ఉంటుంది లడ్డు. లేకుంటే ముదిరిపోయి చక్కెర చక్కెరగా ఉంటుంది. అలా కాకుండా జ్యూసీగా ఉండాలి అంటే వన్ స్ట్రింగ్ వస్తే చాలు. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ కలుపుతున్నాను. ఆరెంజ్ కానీ లేకపోతే రెడ్ కలర్ కానీ కలుపుకోవచ్చు. నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. దీంతో పాటు పచ్చకర్పూరం కూడా చిటికెటంతా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, మంచి వాసన కూడా వస్తుంది. ఇందులో ఒక స్పూన్ ఏలకుల పొడి కలిపాను. ఏలకులు నచ్చని వాళ్ళు పచ్చకర్పూరం ఫ్లేవరే చాలా బాగుంటుంది, దాంతోనే నిలిపేయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న శనగపప్పు పకోడీల్ని ఇందులో వేసి నలుమూలలా బాగా కలిసేటట్టు కలపాలి. ఇనీషియల్గా మనకు సిరప్ సపరేట్గా కనిపిస్తుంది. కాస్త టైం అయ్యాక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయ్యాక బాగా అబ్జర్వ్ చేసి జ్యూసీగా తయారవుతుంది, బాగా గట్టిగా వస్తుంది. లడ్డు కట్టడం కూడా ఈజీ అవుతుంది. ఇలా బూందీతో పని లేకుండా ఈజీ మెథడ్లో మోతీచూర్ లడ్డు చేయడం మీకు అర్థమైంది అనుకుంటాను. ఇలా చేయడం చాలా ఈజీ, మీరు ట్రై చేయండి. మనకు నచ్చిన ఫ్లేవర్లు, అదే పచ్చకర్పూరం కానీ, పచ్చకర్పూరం ఇలాచీ కానీ, ఈ రెండు కాంబినేషన్లు, లేదంటే ఓన్లీ పచ్చకర్పూరం ఇలాచీ నచ్చిన వాళ్ళు ఓన్లీ పచ్చకర్పూరం చేసుకుని కూడా లడ్డు చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇందులో వేసుకునే నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ మనకు నచ్చినట్టు కలుపుకోవచ్చు. బాగా నట్స్ని బాగా నేతిలో వేయించుకొని కలుపుకున్నామంటే తింటున్నప్పుడు జ్యూసీగా క్రంచీగా చాలా బాగుంటుంది. ఇలాంటి బూందీ లేని బూందీ లడ్డు మీరు ట్రై చేయండి. నచ్చితే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరితో షేర్ చేయండి. అసలు బూందీ లడ్డు లేకపోతే మోతీచూర్ లడ్డు అనగానే నా రెసిపీయే మీకు గుర్తుకు రావాలి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. చాలా ఈజీ మెథడ్, అసలు ఎలాంటి వాళ్ళైనా చేసేయచ్చు. త్వరలో మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు అన్ని రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి. నచ్చిన వాటికి కమెంట్ చేయండి. మీ కమెంట్స్ మాకెంతో విలువైంది.